మా వీడియోలు మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ ను నొక్కి ఆల్ అనే ఆప్షన్ ను సెలెక్ట్ చేసుకోండి.
పవన్ కళ్యాణ్ నటించిన తాజా చిత్రం విడుదలైంది. భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ సినిమాకు సోషల్ మీడియాలో మిశ్రమ స్పందనలు వస్తున్నాయి. కొందరు సినిమాను ప్రశంసిస్తే, మరికొందరు విమర్శిస్తున్నారు. పవన్ కళ్యాణ్ నటించిన తాజా చిత్రం OG ఎట్టకేలకు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. సాహో తర్వాత చాలా గ్యాప్ తీసుకుని సుజీత్ తెరకెక్కించిన ఈ చిత్రంపై పవన్ ఫ్యాన్స్ భారీ అంచనాలు పెట్టుకున్నారు. ఈ చిత్రంతో అయినా తమ హీరోకి విజయం దక్కాలని కోరుకుంటున్నారు. ఇక ఇప్పటికే విడుదలైన టీజర్, ట్రైలర్ సినిమాకు కావాల్సినంత హైప్ని తెచ్చిపెట్టింది. భారీ అంచనాల మధ్య నేడు ఈ చిత్రం ప్రపంచ వ్యాప్తంగా రిలీజైంది. ఇప్పటికే ఓవర్సీస్తో పాటు తెలుగు రాష్ట్రాల్లోనూ పలుచోట్ల బొమ్మ పడిపోయింది. దీంతో సినిమా చూసిన ప్రేక్షకులు సోషల్ మీడియా వేదికగా తమ అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు. OG కథేంటి? ఎలా ఉంది? పవన్ ఖాతాలో హిట్ పడిందా లేదా? తదితర విషయాలను ఎక్స్లో చర్చిస్తున్నారు. అవేంటో చదివేయండి. ఇది కేవలం నెటిజన్ల అభిప్రాయం మాత్రమే. ఇందులో పేర్కొన్న అంశాలకు సాక్షితో సంబంధం లేదు. ఎక్స్లో ఈ సినిమాకు మిశ్రమ స్పందన లభిస్తోంది. సినిమా బాగుందని కొంతమంది అంటే, బాగోలేదని మరికొంతమంది చెబుతన్నారు. రొటీన్ గ్యాంగ్స్టర్ స్టోరీ అని, ఎలివేషన్స్ తప్ప ఇంకేమీ లేదని కామెంట్స్ చేస్తున్నారు. కథ, కథనం వదిలేసి దర్శకుడు దృష్టంతా ఎలివేషన్పైనే పెట్టాడని విమర్శిస్తున్నారు. ఓటీ టెక్నికల్గా బాగుంది. కొన్ని ఎలివేషన్స్ మినమా మిగతా కథంతా రొటీన్ అంటూ ఓ నెటిజన్ కేవలం 2.5 రేటింగ్ మాత్రమే ఇచ్చాడు. మొత్తం మీద సినిమాకు మిశ్రమ స్పందనలు లభిస్తున్నాయి. కొందరికి నచ్చగా, మరికొందరికి నచ్చకపోవడంతో సినిమా విజయంపై సందేహాలు వ్యక్తమవుతున్నాయి.